Hello guys, welcome to always B S K. ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, దానికి మనం ఏ విధంగా కౌంటర్ ఇవ్వగలమో మ్యాక్సిమం మనం ట్రై చేద్దాం. ఓకే, సరే ఆ వీడియో ఏంటో చూద్దాం.
మాట్లాడుకు నమస్తే అందరికీ. నా ఇన్‌స్టాగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో అది పోయిందండి. నేను చాలా బాధపడుతున్నాను. అంటాను అనుకున్నారా బత్తాయిలు? రూపాయి దాని ఇన్‌స్టాగ్రామ్ ఉంటేతే పోతే నా ఈక. ఇప్పుడు మీరు జాగ్రత్తగా వినండి బత్తాయిలు.
అదే నా అన్వేషణ గడిది ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ పోయింది. ఆ పోయిన దానికి అది ఉంటే ఏంటి పోతే ఏంటి నా ఏక అంటున్నాడు. ఎందుకంటున్నాడు అది కూడా విందాం.
ఈ రెండు చేతులు నా రెండు ఇన్‌స్టాగ్రామ్స్ అన్నమాట. ఈ
రెండు చేతులు రెండు ఇన్స్టాగ్రామ్లు, అంటే ఒకటి నా అన్వేషణ, ఇంకోటి ప్రపంచ యాత్రికుడు.
రెండు కాళ్ళు నా రెండు యూట్యూబ్ ఛానల్ అన్నమాట. నా బాడీ ఏదైతే ఉందో
సేమ్ రెండు కాళ్ళు రెండు యూట్యూబ్ ఛానళ్ళు, అంటే ఒకటేమో ప్రపంచ యాత్రికుడు, ఇంకోటి నా అన్వేషణ.
నా బాడీ ఏదైతే ఉందో ఫేస్బుక్ అన్నమాట. ఈ
వాడి బాడీ ఫేస్బుక్, బాడీ ఫేస్బుక్, రెండు చేతులేమో రెండు ఇన్స్టాగ్రామ్లు, రెండు కాళ్ళేమో రెండు యూట్యూబ్ ఛానళ్ళు. ఓకే,
ఐదుని నడిపించేది తెలివైన బుర్ర. ఎంతమంది కుక్కల్ని నిద్ర లేకుండా చేస్తున్నానే బత్తాయిల్ని ఆ బుర్ర. సో
ఐదుగురిని అంట, ఐదు ఛానళ్ళు కాదు, ఐదుగురిని నడిపించేది ఆడి బుర్ర అంట. అదేం బుర్ర? బూజు పట్టిన బుర్ర. ఆ బుర్రలో పిచ్చి పట్టి ఆడు ఏం మాట్లాడుతున్నాడు అడిగే అర్థం కానీ ఆ బుర్రతో వీడు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో వీడియోలు చేస్తూ ఉంటాడు పిచ్చి నా కొడుకుడు.
ఇప్పుడు మీరు ఏం చేశారు? ఈ బత్తాయిలందరూ కలిపి ఈ చెయ్యిని ఎరగొట్టేశారు. ఇంకో చెయ్యి ఉంది, రెండు కాళ్ళు ఉన్నాయి, నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
అంటే ఆ రెండు చేతుల్లో ఒక చెయ్యి, అంటే నా అన్వేషణ ఛానల్ డీయాక్టివేట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ఛానల్ ఉందంట ఆడికి, అదేంటంటే ప్రపంచ యాత్రికుడు ఛానల్ ఉంది, ఏం పిగుతారా అంటున్నాడు. ఇంకో రెండు ఛానళ్ళు ఉన్నాయంట, కాళ్ళు ఉన్నాయంట యూట్యూబ్లో.
ఇప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ కూడా ఎరగొట్టేశారు. రెండు కాళ్ళు
ఫిలాసఫీ చెప్తున్నాడు చూడండి, ఫిలాసఫీ. ఈడు మొహం మాండ.
ఉన్నాయి, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఈ కాలు తీసేశారు, ఒంటి కాలు ఉంది, ఒంటి కాలుతో వెళ్ళిపోతాను. ఇప్పుడు ఆ రెండు కాళ్ళు తీసేశారు, బాడీ ఉంది, దిగుకుంటూ వెళ్ళిపోతాను. బాడీ కూడా తీసేశారు, తల ఉంది, మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను. సో నేను దొరికితే
ఆడి
చెయ్యాల్సిందేంటి? తల సంభాజీ మహారాజ్కి ఎగురుతుంది కదా తల, అలా ఎగరాలన్నమాట.
వీడు చెప్పే ఫిలాసఫీ ఏంటంటే, ఆ రెండు చేతులు తీసేసిన, రెండు కాళ్ళు తీసేసిన బాడీతో అన్నాడు ఎంఎంఎం సంథింగ్ సౌండ్ చేశాడు. అలాగన్నాడు వీడియోస్ చేస్తాడంట. కానీ ఆడి ఫిలాసఫీ ప్రకారం ఆడు చే- ఆడు చెప్పేది ఏంటంటే, ఇవన్నీ కాదు తీసేయాల్సిన తల అంట. సంభాజీ మహారాజుకి తీసేసినట్టు వీడికి కూడా తల తీసేస్తే అప్పుడు అంతా సెట్ అయిద్దంట. వీడి ధైర్యం ఏంటంటే ఆ తల తీసేళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి వీడి ధైర్యం.
మహారాజ్కి ఎగురుతుంది కదా తల, అలా ఎగరాలన్నమాట.
అది అలా ఎగిరితే కానీ
నేను ఎవరిని దేకనని తెలిసి ఇన్స్టాగ్రామ్ పోయింది, అది పోయింది, ఇది పోయింది, పనికొచ్చే పనులు చెయ్యండి రా. నాకేమైనా ఉపయోగం ఉందా ఇన్స్టాగ్రామ్ తోని? నేను
ఆడికి ఉపయోగం లేదు ఇన్స్టాగ్రామ్తో, మనకే ఉపయోగం. వీడేం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, దేన్ని గోగుతున్నాడు, దేని దగ్గరికి వెళ్తున్నాడు, ఎంత డబ్బు సంపాదిస్తున్నాడు, ఇవే మనకు కావాలి. మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్ని ఫాలో అయ్యి ఈ చెప్పే అడ్వాన్స్ తింటాకే మనకి ఇన్స్టాగ్రాము.
ప్రమోషన్స్ చేశానా, ఏదైనా లింక్ ఇచ్చానా, నేను ఎవరినైనా మోసం చేశానా? నాకెందుకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉంటే ఏంటి పోతే ఏంటి, అది దా ఇంపార్టెంట్. యూట్యూబ్ లాస్ట్ మంత్ ఎనిమిది లక్షల బ్యాంక్
అది ఇన్స్టాగ్రామ్ వల్ల నాకు రూపాయి ఉపయోగం లేదురా బాబు, మీరు పిచ్చి నొకటిలాగా నన్ను ఫాలో అవుతున్నారు. అసలు మీరు నన్ను ఫాలో అవ్వకపోతే నాకు అసలు ఫేమ్ వచ్చేది కాదు కదా, నాకంతా ఇన్కమ్ అంతా యూట్యూబ్లో ఉంది, ఎనిమిది లక్షలు నాకు యూట్యూబ్ ఇన్కమ్ వస్తుంది అంటున్నాడు వాడు. మీరంతా చూస్తున్నారు దాన్ని.
బ్యాలెన్స్ నుంచి ఎంత లక్ష తొమ్మిది లక్షల లాభం.
ఆ ఎనిమిది లక్షలకి లక్ష ముప్పై వేలు సంథింగ్ ఇంట్రెస్ట్ వస్తుందంటే ఆడికి. ఇయర్లీ ప్యాకేజ్ ఇయర్లీ ప్యాకేజ్ ఎనిమిది లక్షలు మనకు రావాలి అంటే మనం అంత కష్టపడాలి. దానికంటే తక్కువ yearly package five lakhs, six lakhs, seven lakhs ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈడు ఒక వీడియో పెడితేనే ఎనిమిది లక్షలు వస్తున్నాయి అంటే ప్లస్ దానికి వడ్డీ.
అది ఇన్స్టాగ్రామ్ ఉంటే ఏంటి పోతే ఏట. అదిగో
ఆ ఇన్స్టాగ్రామ్ ఉంటే ఏంటి పోతే ఏంటి అంటున్నాడు. కానీ మీరేమో ఫాలో అవుతారంట, ఫాలో అవుతున్నారు అంటారు. ఏ యూట్యూబ్లో కూడా వాడిని డీయాక్టివేట్ చేస్తే అప్పుడు దరిద్రం వదిలిపోయిద్ది ఈ దేశానికి మనకి.
వినాయకుడి మీద ప్రమాణకం చేసి చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఆరు
వీడు మళ్ళీ దేవుడిని గెలికాడు. లాస్ట్ టైం ఇలా కెలికిబట్టే వాడిని బాగా నెగిటివ్ చేస్తారు. ఆ నెగిటివ్ చేసిన దానికి మళ్ళీ వాడికి బాగా ఫేమ్ వచ్చేసింది, బాగా వీడియోస్ రీచ్ వచ్చేసినాయి, డబ్బులు బాగా వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు దేవుడిని అడ్డం పెట్టి వాడేమంటాడు, ఆ వినాయకుడి మీద ప్రమాణం చేసి ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై ఆరు అంతా బత్తాయిలకి, బత్తాయిలు అంటే చెప్తాను అంత లాస్ట్లో చెప్తా, బత్తాయిలు అంటే బత్తాయిలందరికీ ఈ మొత్తం వాడు చుక్కలు చూపిస్తాడంట. మీరు చూస్తా కూర్చోండి, నాకు చూపిస్తాడు, మీరు చూస్తా కూర్చోండి, ఆయన ఏం చేయొద్దు, ఆడి పెట్టే వీడియోస్ అన్ని చూస్తా కూర్చోండి.
వేల ఇరవై ఆరు భర్త క్షమించేదే లేదు సత్యం.
బత్తాయిలు.
అలా.
కూడా చెప్పిండు, నిద్ర లేనివ్వను, మీకు నిద్ర పట్టదు.
చెప్తా బత్తాయిలు చెప్తా.
రెండు వేల ఇరవై ఆరు నరకము చూపిస్తాను, నరకము. నేను ఎవరిని దేకను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరిని దేకను, నువ్వు గుర్తుపెట్టుకో. నాకు కావాల్సింది ఏంటి? ఆరోగ్యం. అది దాచుడు, ఆరోగ్యమే మహాభాగ్యం. వీళ్ళందరూ పోతే ఉంటే రా, మనుషులే ప్రాణాలే పోతున్నాయ్యా. ఓకే బాగున్నారా? రేపు నుంచి రోజు వీడియో వస్తుందా?
ఓకేరా.
నమస్తే అందరికి.
అది ఆడు ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఆడి ఆరోగ్యం ఆడ ఆరోగ్యం బాగుంటే ఆడు బాగుంటే చాలా అంట. ప్రపంచం ఏమైపోయినా, హిందువులు ఏమైపోయినా, దేశం ఏమైపోయినా ఆడికి సంబంధం లేదు. ఆడు పెట్టే ముష్టి వీడియోస్ చూసుకుంటా మనం ఆడికి రీచ్ ఇస్తే చాలంట. ఆడి కడుపు నిండిపోయిద్దంట, ఆడి కుటుంబం బాగుండదంట. ఇప్పుడు ఆడి వీడియోస్ చూసి కొంతమంది బత్తాయిలు, బత్తాయిలు అంటే హిందూస్ అనమాట. అది కూడా చెప్తా. బత్తాయి ఏ కలర్లో ఉంటుంది? ఆరెంజ్ కలర్లో బత్తాయి ఉంటుంది. బత్తాయి ఆరెంజ్ కలర్ అంటే హిందూ దేవుళ్ళకి సంబంధించి ఆరెంజ్ అనేది ఒక పవిత్రమైన రంగు. అంటే ఇప్పుడు ఆంజనేయ స్వామికి అవ్వచ్చు, శ్రీరాముడికి అవ్వచ్చు, వీళ్ళు ఆ రంగుని కొంచెం పవిత్రంగానే చూస్తారు. అంటే ఆ కలర్ అనేది ఒక రిలీజియన్కి సింబాలిక్గా ఉంటుంది. ఇప్పుడు ముస్లిమ్స్కి గ్రీన్ ఎలాగా, క్రిస్టియన్స్కి వైట్ ఎలాగో హిందూస్కి ఆరెంజ్ అనమాట. సో మన జెండాలో కూడా ఉండేది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని జ అన్ని కుల అన్ని మతాలు ఒకటే అని ప్రూవ్ చేయడం కోసమే అది చేశారనమాట. అప్పుడు ఆల్ ఇండియన్స్ are equal అనేదాని అంటే దాంట్లో ఏ మతం ఉన్నా ఎవరున్నా కూడా అందరూ ఒకటే అని చెప్పడం. హిందూస్ అవ్వచ్చు, ముస్లిమ్స్ అవ్వచ్చు, క్రిస్టియన్స్ అవ్వచ్చు, మన దేశంలో ఎవరికన్నా కూడా స్థానం ఉంది అని చెప్పడం దాని అర్థం. వీడు కేవలం బత్తాయిలు అని చెప్పడానికి కారణం బీజేపీ కాదు. బీజేపీ రంగు కూడా ఆరెంజ్ అయినా కూడా బీజేపీ కాకుండా వాడు కేవలం బత్తాయి అంటే లాస్ట్ టైం వాడు శ్రీరాముడి మీద సీతమ్మ వారి మీద చేసిన వీడియోస్కే బాగా నెగిటివ్ అయ్యి వాడు ఇప్పుడు ఇండియాలో కూడా రాకుండా అవుతుంది. అలాంటి వాడు ఇప్పుడు ఇండియాలో అడుగు పెట్టాలన్నా కూడా వాడికి భయం పుట్టేలా చేసింది మాత్రం అదే బత్తాయిలు. అందుకే ఆడి పిచ్చెక్కిపోయి ఏం చేయాలో తెలియక అలా వీడియోస్ పెట్టుకుంటాను, రీచ్ తెచ్చుకుంటాను, నన్ను ఎర్రి గొర్రె జనాలు ఫాలో అవుతారు, నేను చె నేను పెట్టే ప్రతి అడ్డమైన వీడియో చూస్తారు, నేను చెప్పే అడ్డమైన సొల్లు వింటారు, నేను డబ్బులు సంపాదించుకుంటా, మీరు మాత్రం బీపీలు తెచ్చుకొని మీ ఆరోగ్యాలు చెడగొట్టుకోండి, నేను మాత్రం నా కుటుంబంతో మా అమ్మగారితో అందరం హ్యాపీగా ఉంటాం అని చెప్పేసి ఆడు సింబాలిక్గా చెప్తున్నాడు దాని అర్థం. సో ఇప్పుడు మీరే డిసైడ్ చేసుకోండి, ఆడిని మేపాలా లేకపోతే ఇండియా తీసుకొచ్చి లోపల వేయాలా అనేది మీరే డిసైడ్ చేసుకోండి. సో ఈ వీడియోకి సారాంశం నేను చెప్పాను మీకు ఆల్రెడీ. వాడి ఉద్దేశం ఏంటంటే వాడికి రీచ్ కావాలి, అది నెగిటివా పాజిటివా అంటే నెగిటివిటీకి నైంటీ పర్సెంట్ ఉంటుంది, పాజిటివిటీకి టెన్ పర్సెంటే ఉంటుంది రీచ్. వీడు ఆ నెగిటివ్ వైపు వెళ్తున్నాడు. సో ఎంతవరకు వెళ్తాడు అనేది మన ఇండియన్ గవర్నమెంట్ కూడా చూసి వీడికి నోటీసులు జారీ చేసేంతవరకు వీడు ఇలాగే చేస్తాడు. సో ఆ రోజు కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను, అందరం కూడా వెయిట్ చేద్దామని ఆశిస్తూ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి సర్కాస్టిక్గా అంటే ఇలాంటి ఎదవల్ని ఎక్స్పోజ్ చేసే వీడియోస్ ఇంకా కావాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for today. Thank you for watching. Always B S K.